Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దేనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. 2024 కొత్త సంవత్సరంలో లాస్ట్ రాశి meena rasi అందరికీ ఎలా ఉండబోతుందమ్మా?
meena rasi. meena rasi మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి అసలు ఈ సంవత్సరము చాలా బాగా ఉంది. గురు భగవానుడు తృతీయ స్థానంలో వెళ్తూ వీళ్ళకి సౌభాగ్య యోగాన్ని ప్రసాదిస్తారు. ఈ సౌభాగ్య యోగం ఏ ఏ విషయాల్లో వీళ్ళకి అప్లికేబుల్ అవుతుంది అన్నది మనం చూద్దాం. మొదట వీళ్ళ నాన్నగారికి ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. వీళ్ళ నాన్నగారికి అట్లీస్ట్ ఒక 3 హ్యాపీ న్యూస్ వీళ్ళ నాన్నగారి లైఫ్లో ఉంటాయి. చాలా బాగుంది. తండ్రి గారికి చాలా బాగుంది. అయితే వాళ్ళ తండ్రి గారికి ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆరోగ్యపరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అవన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు తండ్రి ఉన్నవాళ్ళకి అయితే సో కొంతమంది సింగిల్ పేరెంట్ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ తల్లి గారికి బాగుంటుంది, వాళ్ళకి బాగుంటుంది. సో తండ్రి గారికి అయితే మేజర్ ఈ సంవత్సరం బాగుంది. వీళ్ళకి అట్లీస్ట్ ఒక 3 హ్యాపీ న్యూస్లు ఇంట్లో అయితే జరిగే అవకాశం ఉంది. వీళ్ళకి వీళ్ళ పరంగా జరిగే అవకాశం ఉంది. అయితే వీళ్ళకి వృషభ రాశిలోకి గురు భగవానుడు వెళ్ళడం, ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి మనం ఎలా అయితే చెప్పుకున్నాం మంచిది కాదు. యాక్చువల్గా వృషభ రాశిలో గురు భగవానుడు పూర్తిగా మంచి ఇవ్వలేడు. అయితే మనకి క్యాన్సిలేషన్స్ ఉంటాయి ఒక దేనికైనా జ్యోతిషం ప్రకారం. meena rasi మీన లగ్నంలో వీళ్ళు పుట్టినా కానీ వీళ్ళకి కనుక శుక్ర భగవానుడు కనుక meena rasi లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చాలా బాగా ఉంటుంది ఈ సంవత్సరం. వాళ్ళ తల్లి గారికి చాలా బాగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళ తల్లి గారికి బాగుంటుంది. ఒకవేళ వీళ్ళు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక చాలా మంచి అంటే వాళ్ళ తల్లి గారు కనుక సంపాదిస్తూ ఉంటే కనుక ఆవిడ ఇన్కమ్ అన్నది చాలా మారిపోతుంది రమ్మ. అంటే చాలా బాగా పెరుగుతుందని చెప్పాలి. 5 times అన్నా పెరుగుతుందని చెప్పాలి. అంటే అంత బాగా డబ్బులు వస్తాయి. అది పుట్టింటి నుంచి రావచ్చు, వీళ్ళ సంపాదన ద్వారా రావచ్చు, లేదా సేవింగ్స్ ద్వారా రావచ్చు, ఎలాగైనా రావచ్చు. ఇది ఒకవేళ శుక్రుడు కనుక ఇక్కడ ఉంటే కనుక అందరికీ అలా శుక్రుడు ఒకవేళ శుక్రుడు ఉన్న కొంతమంది తల్లి లేని వాళ్ళు ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెరుగుతాయి, చాలా బాగుంటుంది. ఒకవేళ శుక్రుడు కనుక meena rasi లో లేకపోతే ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్ శుక్రుడు meena rasi లో, meena rasi వాళ్ళకి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి జన్మ జాతకంలో శుక్రుడు meena rasi లో ఉంటే ఈ పాయింట్ అప్లికేబుల్ అవుతుంది, తల్లి గారికి కావచ్చు, వీళ్ళకి కావచ్చు. ఒకవేళ శుక్రుడు లేకపోతే అప్పుడు వీళ్ళకి కూడా కొంత మాట విషయంలో అవమానాలు జరిగే అవకాశం అయితే ఉంది. సో బట్ ఈ అవమానాలు ఏంటంటే అవమానం అన్న దానికంటే అంటే కొంచెం ఎగతాళిగా తీసుకుంటారు. వీళ్ళు ఏం మాట్లాడినా సరే అబ్బా మాకు తెలీదా అలాగా కొంచెం వీళ్ళని ఖండించే విధంగా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు.
<laughs>
సో ఒకసారి అంటే ఓకే గ్రాంటెడ్ తీసుకుంటారు, 2 సార్లు అయినా ఓకే జోవియల్ గా తీసుకుంటారు, సరదాగా అంటున్నారు అని.
ప్రతిసారి రిపీటెడ్‌గా అంటూ ఉంటే ఒక బాధ ఉంటుంది కదా లోపల.
తీసుకోలేరు కదా.
సో, అది వీళ్ళకి ఈ సంవత్సరం ఉంటుంది.
ఓకే
ఏది శుక్రబలం ఉంటే, ఇప్పుడు శుక్రబలం వీళ్ళకి ఉంటే ఈ ప్రాబ్లమ్ రాదు.
ఓకే
శుక్రబలం వీళ్ళ జన్మజాతకంలో లేకపోతేనే ఈ ప్రాబ్లమ్ తీసుకుంటారు. ఈ విషయం.
ఓకే ఓకే.
వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉంది. meena rasi, మీన లగ్నంలో పుట్టిన వాళ్ళకి, వాళ్ళు వైద్య రంగంలోకి వెళ్ళాలనుకున్నా కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం. దానికి కూడా డెస్టినీ చాలా మంచి ఆపర్చునిటీస్‌ని క్రియేట్ చేస్తుందని చెప్పాలి.
ఓకే.
అలాగే వీళ్ళకి చదువుకునే వాళ్ళకి, విద్యార్థిని విద్యార్థినులకి కూడా చాలా అనుకూలంగా ఉంది రమ్మ. అంటే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది విద్యార్థిని. అంటే వాళ్ళు కేజీ నుంచి పీజీ దాకా, మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి అందరికీ బాగా ఉంది. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు ఏ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళంటే, అంటే వాళ్ళకి కనుక శుక్రబలం లేకపోతే కనుక టీచింగ్ రిలేటెడ్ ఫీల్డ్స్‌లో ఉన్నవాళ్ళు, గ్రంథాలయాల్లో పనిచేసేవాళ్ళు, దేవాదాయ, ధర్మాదాయ శాఖల్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకి కొంచెం అవమానాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఈ అవమానాలకి క్యాన్సిలేషన్ వాళ్ళకి శుక్రబలం ఉంటే వాళ్ళకేం పెద్ద ఇబ్బంది ఉండదు.
Okay
శుక్రబలం లేకపోతే కొంచెం అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
okay.
ఈ ఫీల్డ్స్‌లో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఆరోగ్యపరంగా.
ఆరోగ్యపరంగా బావుంటుంది రమ్మ. పెద్దగా ఇబ్బందులైతే ఏం లేవు.
ఓకే ఓకే.
నార్మల్‌గానే ఉంటుంది.
meena rasi వారు 2024 సంవత్సరంలో పాటించవలసిన రెమెడీకైనా టిప్ కానమ్మా.
శుక్రబలం పెంచుకోవాలి రమ్మ. శుక్రబలం పెంచుకుంటే కనుక వీళ్ళకి చాలా అత్యద్భుతంగా, ఆల్రెడీ శుక్రబలం ఉన్న వాళ్ళైనా పెంచుకోవాలి, శుక్రబలం లేని వాళ్ళు కూడా పెంచుకోవాలి. అది ఎలా పెంచుకుంటారంటే అమ్మవారి ఆరాధన చేయాలి. అమ్మవారికి కుంకుమార్చన చేయడం, ముత్తైదులకి తాంబూలం ఇస్తూ ఉండడము. సో, ఆడవాళ్ళు వీళ్ళకంటే వయసులో ఉన్న పెద్దగా ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా కనపడితే కొంచెం వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం. ప్రత్యక్షంగా, పరోక్షంగా వీళ్ళ డెస్టినీలో ఉన్న ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, బయట ఆడవాళ్ళ గురించి కావచ్చు, వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా పాజిటివ్‌గానే మాట్లాడుకోవాలి. ఒకరోజు కూడా పొరపాటున కూడా వాళ్ళని విమర్శించకూడదు. సో, ఇవి కనుక వీళ్ళు ఫాలో అయితే కనుక వీళ్ళకి చాలా బావుంటుంది ఈ సంవత్సరం.
ఓకే. meena rasi వారికి, అన్ని రాసుల వారికి కూడా కొత్త సంవత్సరం అందరికీ బాగుంది.
యెస్. చాలా బావుంది.
అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అమ్మ. పైగా మీరు చిన్న చిన్న సజెషన్స్ చెప్పారు, ఎలా వెళ్తే బాగుంటుంది, ప్రతిదీ గైడెన్స్ ఇచ్చారు మాకు, అలా ఫాలో అయిపోతాము.
అవును రమ్మ.
<laughs> నమస్తే అమ్మ.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.